ఈ అనంత విశ్వానికి వందనాలు. ఈ విచిత్ర భూగోళానికి వందనాలు. నేను పుట్టిన భారతదేశానికి వందనాలు. నేను పలుకుతున్న తెలుగు భాషకు వందనాలు. ఈ విశ్వాన్నే సృష్టించిన ఆ విశ్వకర్మ భగవానునికి వందనాలు. అలాగే నాకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు సదా వందనాలు. ఇంతకు నేను ఎవరిని అంటే, తాడూరి రామబ్రహ్మచారి, బొల్లోజు శేషమ్మ గారు అనే ఈ దంపతులు వారి జ్యేష్ఠపుత్రుడిగా నాకు ఈ సకల చరాచర జీవజాతులలోకెల్లా విలువైన, తెలివైన, జ్ఞానమైన, జ్ఞాపక శక్తి గల ఈ పవిత్ర మానవ జన్మను వారి యొక్క భిక్షగా నాకు ఈ జన్మను ఇచ్చారు. ఇట్టి నేను గతంలో ఎప్పుడూ పుట్టలేదు. అలాగే భవిష్యత్తులో కూడా ఎప్పుడూ మరలా పుట్టి రాబోను. ఇదిగో ప్రస్తుత కాలం మీ ముందు ఇలా నిలిచి ఉన్నాను. ఇట్టి ఈ పవిత్ర మానవ జన్మను మానవులు ఆచరించే ఏ మతము కూడా నాకు ఇవ్వలేదు. నా తల్లియే 9 నెలలు కడుపులో మోసి, 18 నెలలు సంకలో మోసి, తన రక్తాన్నే పాల రూపంలో ఆహారంగా అందించి, చేయి పట్టి తప్పుటు అడుగులు వేయకుండా తప్పటడుగులు నేర్పి, అలా ఈ లోకమున మానవ బొమ్మలా నాకు రూపుదిద్దింది. ఇక నా తండ్రి గారు నాకు కావలసిన అన్న వస్త్రాలు కానీ, అవసరాలు కానీ, విద్యా బుద్ధులు కానీ, ఆపదల నుండి అనారోగ్యాల నుండి కాపాడుకుంటూ మానవ జాతికి అందవలసిన జ్ఞానమునంతయు కూడాను పసితనం నుండి పెద్దవాడిని అయ్యే వరకు కూడాను ప్రతి నిత్యము నాకు బోధిస్తూ ఇదిగో ఇంతటి వాడిని చేశాడు. ఇంతటి విలువైన ఈ మానవ జన్మతో నా తల్లిదండ్రుల సాక్షిగా నేను కూడాను లోకానికి నాకు చేతనైనంత వరకు తెలియజేస్తాను అనే ప్రయత్నంగా ముందుకు వస్తున్నాను. కానీ ఈ మాయాలోకం అనేది ప్రాంతీయ భాషలతో ఏమి బోధించినా సరే అట్టి ఆ బోధనకు పరభాష అయిన ఇంగ్లీషుని మిళితం చేస్తే తప్ప ఒకే భాషతో చెప్తూ ఉంటే అందున ఎంత పరమార్థం ఉన్నా సరే గ్రహించబోరు. ఇదియే ప్రస్తుత ఆనవాయితీగా వస్తుంది. నాకు తెలిసి ఏ భాషలోనైనా సరే మహనీయులు వారి వారి భాషలతోనే సృష్టి రహస్యాలు బోధించుతుంటారే తప్ప నాడు ఇంగ్లీషుని మిళితం చేసి బోధించలేరు. ఇంగ్లీషుని మిళితం చేసి బోధించలేదు. ఎంతెందుకు? ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతన కింద నిలువ కాదలేదంతువా? ఎంత మాట, ఎంత మాట! ఇది శాస్త్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది? అతి ఉత్సాహమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అశ్వపితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతలవుడు శివసముద్రుని భార్యకు గంగా గర్భమును జయించలేదా? ఆయనదే కులము? నా నోట చెప్పింతివేమయ్యా? మా వంశనకు మూలపుత్రుడైన వశిష్ఠుడు దేవకీపుత్రుడు కాదా? అతడు పెళ్లాడినది పంచమజాతి అరుంధతి కాదా? ఆ అరుంధతి యొక్క శక్తిని, శక్తి చండాలంగిరేరు పరాశరుని, పలాచేయుడు పల్లెపరచేగు మచ్చికందేతో మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాలైన అంబికను, మా చిన్న పితామహుడైన అంబాలికను, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడని మీతో కీర్తింపబడుతున్న ఈ విపురదేవుని కనలేదా? ఆ చరిత్ర ప్రధానంతో సంక్రమమైన మా కురువంశం ఏనాడు కులహీనమైనది. కాగా నేడు కులము కులముని ఈ వ్యర్థ ప్రాలభమెందులకు? ఇందున తప్పులు ఉంటే మన్నించగలరు అని మన మహనీయులు స్వచ్ఛమైన తెలుగునే కదా మనకు అందించారే తప్ప ఏమైనా ఇంగ్లీషు మిళితమనేది ఏమైనా కనిపించగలిగిందా? ప్రస్తుతం నేటి భాషలు వెర్రితలలు వేసి ఇదిగో ఇలా మిళిత భాషలలో ఏదో పరమార్థం ఉందని అనుకుంటున్నారే తప్ప నిజాలను గ్రహించలేకపోతున్నారే. ఎవరెవరి ప్రాంతీయ భాషలలో వారు ఏ మిళితము లేకుండా చెప్పగలగడము, అలాగే వినడం కూడాను మన యొక్క అదృష్టమే. నాకు తెలిసి మనవారు డిగ్రీలు చదివినా, పీజీలు చదివినా, ఇంకా ఏమి చదివినా సరే ఆ చదివిన దానికోసం బొమ్మలుగా బ్రతుకుతున్నారే తప్ప మన జాతి ఏంటి, మన ఖ్యాతి ఏంటి, మన చరిత్రలేంటి, మూఢ నమ్మకాలేంటి, కొన్ని వేల సంవత్సరాల నుండే ఎన్నో ఎన్నెన్నో తెగలుగా పరాయులు దాపరించి భారతీయులను బానిస బొమ్మలుగా మలుసుకుని ఆడుకుంటూ వాడుకుంటున్నారని పెద్దగా చదువులు అందుకోలేని మిడిమిడి జ్ఞానులకే దేశం యొక్క లోతు చరిత్రలను తెలుసుకోగలుగుతున్నారే తప్ప ఇక నిజానికి పరభాషలు చదువుకున్న వారు మాత్రం పెరిగిన తర్వాత పరదేశాలకే వెళ్ళిపోతున్నారు.
ఇక అమాయకులేమో మోసపూరిత వర్గ భేదాలనే శిరసా వహించుతూ మాయ మూఢనమ్మకాలతో తరాలుగా వ్యర్థమైపోతున్నారు. బానిస బ్రతుకులకు ఆనవాయితీ పడిన మనము, అలాగే అమాయకంగా బూటకాలకు కూడా అలవాటు పడిన మనము నిజాలకు ఏనాడో దూరమయ్యాము. ఇక కొత్తగా నిజాలను వినాలి అంటే అవి వింతగాను చింతగాను ద్రోహంగాను అనిపిస్తాయి. మన జాతిలో నిప్పులాంటి చరిత్రలు ఉన్నా అవన్నీ కూడాను మనమే కనిపించకుండా తొక్కిపట్టి ఉంచి రాజకీయ పాలకులకు పనికొచ్చే చరిత్రను మాత్రమే మనము అవి తప్పులా ఒప్పులా, అందున ఎంత పసగలదు ఎవరము కూడా పట్టించుకోవడం లేదు. అజ్ఞానాంధకారంతో స్వార్థుల ద్వారా మనం నేర్చుకున్నది కష్టపడకుండా కడుపుకు ఆహారం రావాలని, చచ్చిపోయిన తర్వాత ఇక అదేదో మోక్షమాట, ఇక అది కావాలని, ఇది పవిత్ర మానవ జన్మని, దీనికి మతాలు కులాలతో పనే లేదని తెలుసుకోలేకపోతున్నాం. ఇది నేననడం లేదు, ఒక మహానీయుడే చెప్పాడు కదా ఒక సందర్భంలో, మతం వద్దు, కులం వద్దు, మారణ హోమం వద్దు అంటూ ఒక మహనీయుడు చెప్పిన మాటే నేను చెప్పాను. ఏది ఏమైనా మనము బానిసతత్వం అనేది పెంచుకుంటున్నామే తప్ప తుంచుకోవడం లేదు. సత్య హరిశ్చంద్రుడి చరిత్ర అనేది నిప్పులాంటి సత్యాన్ని మనకెలా బోధించింది? ఇది మన దేశ చరిత్ర కాదా? బుద్ధుడు కానీ బ్రహ్మంగారు కానీ ఇంకనూ ఇటువంటి బూటకాలే లేని నిప్పులాంటి చరిత్రలు ఎన్నో ఎన్నెన్నో. కానీ అజ్ఞానాంధకార స్వార్థమే తాండవించడం వలన విప్పి చెప్పలేము కానీ దిన దినము కూడా బానిసత్వంలోకే వెళ్ళిపోతున్నాం. అయితే నా సిద్ధాంతం అనేది సర్వమత మానవాళి సమస్త జీవకోటి చల్లగా ఉండాలనే నా యొక్క ప్రయత్నము. ఇట్టి ప్రయత్నంగానే ఏ డాంబికము లేకుండా, ఏ బూటకము లేకుండా, ఏ నాటకము లేకుండా సాధారణమైన స్థాయిలోనే మానవ మనుగడకు పనికొచ్చే విషయాలే చెబుదామని నా యొక్క ఆకాంక్ష. అయితే ఇందున ఏవేవో కూర్పులు, ఏవేవో రంగుల కలలైతే ఇందున పెద్దగా ఉండబోవు. నిజము చెబుతున్నాను, ఎంత రెక్కలు ముక్కలుగా విరుచుకుంటున్నా ఈ వ్యవస్థ నా కుటుంబానికి ఈనాటికి కూడాను కడుపుకి పట్టెడన్నమే దొరకనివ్వలేదు. నేను పుట్టక ముందు నుండి కూడాను నా కుటుంబం అనేది నేటి వరకు కూడాను బీద స్థాయిలోనే నేటి దాకా వచ్చాను. రెక్కల కష్టాన్నే దోపిడీ అయిన మేము దేశము మాకేదో ఇవ్వలేదని ఏమాత్రమూ కాదు. ఈ సకల చరాచర జీవజాతులలోకెల్లా తెలివైన, విలువైన, జ్ఞానమైన, జ్ఞాపక శక్తి గల ఇట్టి ఈ పవిత్ర మానవ జన్మలో నేను పుట్టాను గనుక నా దేశానికి నేను నాకు చేతనైన బోధన వినిపిస్తాను. ఇదియే నా వంతుగా నా దేశానికి నేను ఇవ్వగలిగింది అనుకుంటున్నాను. ఇందున ఏ స్వార్థము లేదని ప్రమాణ పూర్తిగా చెబుతున్నాను. బూటకాలను, బానిసత్వాన్ని వీడండి. లోక సమస్త సుఖినో భవంతు.